హాయ్ అండి, ఇవాళ శనగపప్పుతో మసాలా వడ తయారు చేశానండి. ఎలా చేశాను చూడండి. ముందుగా శనగపప్పును కడిగి 4 గంటలు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు చిన్న ముక్కల కింద కట్ చేసి ఉంచుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఎండుమిరపకాయలు, అల్లము, వెల్లుల్లిపాయ, జీలకర్ర, నెక్స్ట్ మిరియాలు, లవంగాలు వేయాలండి. మిరియాలు, లవంగాలు కంపల్సరీగా వేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. వాటి వల్ల రుచే మారిపోద్ది మీకు. ఒకసారి వేసి ఎలా వచ్చింది ట్రై చేసి చెప్పండి మాకు. దాన్ని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీలోని. అందులో కొంచెం శనగపప్పు వేసుకొని ఇలాగా బరగ్గా వచ్చేటట్టుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోద్దండి. కొంతమంది మెత్తగా రుబ్బేసి దాంట్లో కొంచెం శనగపప్పు కలుపుతారు, అలా టేస్ట్ బాగోదండి. ఇలాగా మన మిక్సీలో 1 2 3 ఉంటుంది కదా, అలా కాకుండా పల్స్ మోడ్ ఉంటుంది కదండి, రివర్స్, అలా చేసామనుకోండి, కొద్ది కొద్ది పప్పు వేసుకొని చక్కగా బరగ్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. మనకి గారెలు కూడా స్ట్రీట్ స్టైల్ షాప్లో లాగా కరకరలాడుతూ బాగుంటాయండి గారెలు కూడా. ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. ఒకసారి ఇలా చేసి చూడండి. అందులోని మనం చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, అవి వేసి బాగా కలిపేసి సాల్ట్ కూడా మీకు రుచికి సరిపడినంత వేసుకొని బాగా కలిపి ఉండలు చేసి ఉంచుకోండి. నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత మేము ముందుగా ఇలా చిన్నది వేస్తామండి దేవునికి అనేసి. అది కొద్దిగా వేగాక తీసి స్టవ్ దగ్గర పెట్టేస్తామన్నమాట. ఆ తర్వాత గారెలు వేస్తాము. నేను శనగ నూనె తీసుకున్నానండి, అందువల్ల చిన్న నొలగ వచ్చింది. ఇలా గారెలా ఒత్తుకొని పలచగా వేసి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవడమేనండి. అలాగా అంతేనండి, సింపుల్గా అయిపోద్ది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి ఈ గారెలు, ఎన్ని తిన్నా తినాలనిపిస్తూ ఉంటుంది. చికెను కాంబినేషను, చికెన్ కానీ మటన్ కానీ ఉంటే వాటితో బాగుంటుంది, లేదంటే ఉట్టి కూడా తినేయచ్చండి. ఏమి చట్నీలు ఏమి అవసరం ఉండదు వీటికి, మీ ఇష్టమేనండి. మాకు నానమ్మ చేస్తుంది ఇలాగా, చాలా బాగా చేస్తుంది నానమ్మ గారెలు అవిని. అవి నేను అలా నేర్చుకొని, కాకపోతే నానమ్మలు మిరియాలు లవంగాలు వేసేవారు కాదు, నేను వేస్తాను. ఒకసారి మీరు కూడా వేసి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చాయో మీకు. ఇప్పటికి నాకు 94 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఒకవేళ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసిన అందరికీ చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా thanks అండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు నా వీడియోల్ని. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంతేనండి. నేను ఈ మధ్య కొత్తగా జిమ్లో జాయిన్ అయ్యానండి, అందువల్ల ఆయిల్ ఫుడ్ అది ఏం చెయ్యట్లేదు. మాకు పండగ ఉందా, పండగ అని చెప్పి చేశాను అనమాట. నేను వెయిట్ లాస్ అయినట్టయితే మాత్రం అప్పుడు వీడియో అప్లోడ్ చేస్తానండి. నాకు స్పాండిలైటిస్ ఉంది, అందువల్ల నేను పెద్ద పెద్ద ఎక్సర్సైజ్లు ఏం చేయలేను. ఇంట్లో ఉంటే అసలు ఏం చేయట్లేదు అని చెప్పి జిమ్లో జాయిన్ అయ్యానండి. అందుకు ఇంక నుండి ఆయిల్ ఫుడ్ అయితే రాదండి ఏమీని. ఇది ఆ రోజు పండగ ఉందని మాత్రమే ఆదివారం నాడు చేశాను ఆ వీడియో అండి ఇది, అంతే. ఇంకెంత మించి ఏం లేదండి, సింపులేనండి.
ఇలా ఎర్రగా వేయించుకొని తీసుకొని కూరతో కానీ కూర లేకపోయినా పర్లేదు, ప్లెయిన్గానైనా సరే తినొచ్చండి. అంతేనండి. ఇంకేంటండి సంగతులు? మీ సండే స్పెషల్స్ ఏంటండి? ఇలా సింపుల్గా అయిపోద్దండి. ఆయిల్ కూడా పెద్దగా పీల్చదండి. మాది స్టవ్ కొంచెం చిన్న మంటలు వస్తున్నాయి, అందువలన కొంచెం ఆయిల్ లాగింది. కానీ లేదంటే మాత్రం హై ఫ్లేమ్ కానీ ఉంటే అస్సలు ఆయిల్ లాగదండి శనగపప్పు వాళ్ళకి. మినపప్పు వాళ్ళకి కొద్దిగా ఆయిల్ లాగుతుంది కానీ శనగపప్పు వాళ్ళకి లాగదండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. మీకు కూడా ఇలాగా ఎప్పుడైనా కళాయికి అంటుకుపోతాయండి గారెలు? నాకు చేయి కాలుతుందని భయం వేసిందంటే మటుకు అలా కళాయి అంచు మీద వేసేస్తాను ఒకసారి. అంతేనండి. ఇలా చికెన్ కర్రీ ఉంటే చికెన్ కర్రీతో తినేసామండి. Thanks అండి వీడియో చూసినందుకు.